వజ్రపు కొత్తూరు మండలం పాత టెక్కలి పంచాయతీలో చిన్నరామకృష్ణాపురం, మడవాని తోటలు, లింగాలపాడు గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలాస నియోజకవర్గ శాసన అభ్యర్థిని గౌతు శిరీష మాట్లాడుతూ బాబు సూపర్ 6 పథకాలను వివరించారు. బాబును మళ్లీ రప్పిద్దాం అనే నినాదాన్ని చేస్తూ రేపు రానున్న ఎన్నికల్లో పలాస నియోజకవర్గంలో టీడీపీ కూటమి అభ్యర్థులు పలాస ఎమ్మెల్యేగా తనను, శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థిగా కింజరపు రామ్మోహన్ నాయుడును గెలిపించాలని స్థానిక ప్రజలను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
రోడ్లు, నీరు, పరిశుభ్రత లేకుండా మామూలుగా ప్రజలకు కావాల్సిన మౌలిక అంశాలు కూడా ఇక్కడ లేకుండా బాధపడుతున్నారు 5 సంవత్సరాలుగా. మీ అందరి అవకాశంతో ఖచ్చితంగా మీ శిరీషమ్మగా సేవ్ పలాస, సేవ్ పలాస, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరనే ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తున్నాను. దయచేసి మీ ఆడబిడ్డగా ఆశీర్వదిస్తారని మే 13న జరిగే ఎన్నికల్లో ఒక్కొక్కరికి 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒక ఓటు మనందరి అభిమాన నాయకుడు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారికి, మరొక ఓటు నాకు సైకిల్ గుర్తు మీదే వేసి గెలిపించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.